నారావారిపల్లెలో మంత్రి నారా లోకేష్తో నటుడు మంచు మనోజ్ దంపతులు భేటీ అయ్యారు. మంత్రి లోకేష్ని మంచు దంపతులు కలిసిన తర్వాత ఆయనకి శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. తాను ఎదుర్కొన్న సమస్యల మీద మంత్రితో మనోజ్ చర్చించినట్టు తెలుస్తోంది. మరోవైపు మోహన్ బాబు యూనివర్సిటీకి రావద్దంటూ పోలీసులు మనోజ్ నోటీసులు ఇచ్చారు. లోకేష్తో భేటీ తర్వాత మనోజ్ ఎటు వెళ్తారనే దాని మీద ఉత్కంఠ నెలకొంది. అయితే గత కొన్ని రోజుల నుంచి మంచు కుటుంబంలో జరిగిన పరిణామాలు తీవ్ర రచ్చకు దారితీశాయి. రీసెంట్గా నారావారిపల్లి నుంచి మోహన్ బాబు కాలేజీ వరకు మంచు ఫ్యామిలీకి సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఓవైపు మనోజ్, విష్ణు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయగా రాత్రికి రాత్రే మంచు మనోజ్ సంబంధించిన ఫ్లెక్సీని తొలగించారు. అయితే మోహన్ బాబు కాలేజీకి మంచు మనోజ్ వస్తారన్న సమాచారంతో అక్కడ భద్రత కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం మోహన్ బాబు, విష్ణు కాలేజీ వద్దే ఉన్నారు. దీంతో మంచు మనోజ్ అక్కడి నుంచి వస్తే తీవ్ర పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉండడంతో పోలీసులు గట్టి భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పటికే మంచు మనోజ్ కి మోహన్ బాబు కాలేజీలకు అనుమతి లేదని పోలీసులు నోటీసులు పేర్కొన్నారు. న్యాయస్థానంలో కేసు ఉన్న కారణంగా కాలేజీ ప్రాంగణంలోకి మనోజ్ని అనుమతి లేదని కోర్టు ఉత్తర్వులు మనోజ్ పోలీసులు అందజేశారు. పోలీసులు నోటీసులు ఇవ్వడంతో కాలేజీలోకి వెళ్లకుండా మనోజ్ నారావారిపల్లెకి వెళ్లారు. లోకేష్తో భేటీ తర్వాత తిరిగి రంగంపేటలో జల్లికట్టు జరగనున్న ప్రాంతానికి మనోజ్ వెళ్లనున్నట్టు సమాచారం. మరోవైపు మంచు మనోజ్ కాలేజీలోకి రావాలంటూ మోహన్ బాబు ఇప్పటికే కోర్టులో ఇంజెక్షన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ కోర్టు పరిగణలో తీసుకుని అనుమతి ఇచ్చింది. దీంతో మనోజ్ కాలేజీ వద్దకు వెళ్లిన సమయంలో పోలీసులు ఆయన అడ్డుకున్నారు. కాలేజీకున్న 4 గేట్ల వద్ద మనోజ్ వెళ్లి అక్కడ పోలీసులతో మాట్లాడారు. వారి వద్ద నుంచి సమాచారం తీసుకున్నారు. ఈ వ్యవహారం మొత్తం తన ప్రైవేట్ సెక్యూరిటీ కెమెరామ్యాన్లతో వీడియో తీయించారు. మనోజ్తో పాటు ఆయన భార్య మౌనిక కూడా కాలేజీ వద్దకు వెళ్లారు. అయితే కాలేజీలోకి అనుమతి లేకపోవడంతో అక్కడి నుంచి నారావారి పల్లెకి వెళ్ళినటువంటి మనోజ్ భార్యతో కలిసి వెంటనే అప్పటికప్పుడు మంత్రి లోకేష్ ని కలిశారు. సో మళ్ళీ ఈ వివాదం లేచినట్టుగా మనకి కనిపిస్తుంది. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో రంగంపేటలో ఉన్న మంచు మోహన్ బాబుకు సంబంధించినటువంటి వద్దకు ఆయన చిన్న కుమారుడు మనోజ్ వెళ్తున్నటువంటి ప్రచారం తీవ్ర డిస్కషన్కి తెరలేపింది. ఆ తర్వాత ఒక అంటే నేను ఒక్కడిని చాలు తరిమి కొడతా అంటూ మంచు మనోజ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వైరల్ అయ్యాయి. తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద హైడ్రామా చోటు చేసుకుంది. యూనివర్సిటీలోకి వెళ్లేందుకు మంచు మనోజ్ పోలీసులు అడ్డుకున్నారు. కోర్టు ఆర్డర్స్ కారణంగా లోపలికి అనుమతించబోమని వారు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మోహన్ బాబు బౌన్సర్లకి మంచు మనోజ్ బౌన్సర్లకి మధ్య గొడవ జరిగింది. ఇరు వర్గాలు ఒకరినొకరు కొట్టుకుంటూ రాళ్లదాడి చేసుకున్నాయి. ఈ సందర్భంగా మీడియాతో మంచు మనోజ్ మాట్లాడుతూ తాను గొడవ పడడానికి ఇక్కడికి రాలేదని, తాత నానమ్మ సమాధులు దండం పెట్టుకోవడానికి వచ్చానని తెలిపారు. విద్యార్థుల కోసం ప్రశ్నించినందుకు తనను ఇంట్లోంచి కూడా గెంటేశారని, రానివ్వట్లేదని ఆయన విమర్శించారు. తన తల్లికి బ్రెయిన్ వాష్ చేశారని, పేపర్ల మీద మ్యాటర్ రాసి ఆమెతో సంతకం చేయించుకున్నారని మనోజ్ తెలిపారు. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతారని, ఆమెకేమీ తెలియదని చెప్పారు. తాము వస్తున్నందుకు తెలిసి ఢిల్లీ నుంచి బౌన్సర్లు తెచ్చుకున్నారని మండిపడ్డారు. తాను ఒక్కడిని చాలని ఒక్కొక్కరిని తరిమి కొడతానని అన్నారు.